హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈరోజు మన యొక్క మహానంది ఫిలిం న్యూస్లో అఖండ టూ గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. ఇంతకు ఏమిటి అన్న విషయం స్పష్టంగా మీకు నేను తెలియజేస్తున్నాను. మన శుక్రవారం నాడు నందమూరి నరసింహ బాలకృష్ణ నటించినటువంటి అఖండ టూ తాండవం చిత్రం బ్లాస్టింగ్ రోల్ స్పెషల్ వీడియో విడుదలైన సంగతి మనందరికీ తెలుసు. ఇందులో నందమూరి నరసింహ బాలకృష్ణ చెప్పిన డైలాగులు సినిమా హాల్లో హర్షధ్వానాల మధ్య, చప్పట్ల మధ్య రికార్డులను తిరగరాయటం ఖాయం. అందులో నందమూరి బాలకృష్ణ చెప్పినటువంటి డైలాగు, సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో అన్న డైలాగు సంచలనం సృష్టించడం ఖాయం. ఇప్పటికే యూట్యూబ్లో ఈ డైలాగు దద్దరిల్లిపోతున్నది. ఇప్పుడు ఈ అఖండ టూ తాండవ చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయడానికి అన్ని రంగాలను సిద్ధం చేశారు. తెలుగు, హిందీ, తమిళం, కన్నడం, మలయాళ భాషలతో పాటు ఇతర భాషల్లో కూడా కలిపి దాదాపు డిసెంబర్ ఐదో తేదీన ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఈ చిత్రంలో వచ్చినటువంటి సంగీతం గురించి, మ్యూజిక్ గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందు ఉంచాలి. ఇటీవల కాలంలో తెలుగు చిత్రాల్లో తమన్ బీజిఎంలకు కేరాఫ్ అడ్రస్గా మారిపోయాడు. బాలయ్య తమన్ కాంబోలో వచ్చినటువంటి అఖండ, వీరసింహారెడ్డి, డాకు మహారాజ్ చిత్రాలు దద్దరిల్లిపోయిన సంగతి మనందరికీ తెలుసు. ఈ చిత్రాలకు వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల థియేటర్లు దద్దరిల్లిపోయాయి. రెండు వేల ఇరవై ఒకటిలో అఖండకు తమనిచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి మామూలుగా లేదని చెప్పాలి. సెన్సేషనల్ క్రియేట్ కూడా చేశాడు. ప్యారిస్ థియేటర్లో అయితే ఆ మ్యూజిక్ దెబ్బకి షోలు కూడా ఆపేశారు, స్పీకర్లు పగిలిపోయాయి. పండిట్ సోదరులు అఖండ ప్రాజెక్టులోకి చేరేశారు. దీంతో బాలయ్య అఖండ టూ తాండవ మ్యూజిక్ వేరే లెవెల్లో ఉంటుందని ఆశిస్తున్నారు. ఇక ఇది ఇతర దేశాల్లో ఎంత ప్రభంజనం సృష్టిస్తుందో, ఎన్ని రికార్డులను తిరగరాస్తుందో, ఎన్ని థియేటర్లలో స్పీకర్లను బద్దలు కొడుతుందో వెయిట్ చేసి చూడాల్సిందే. ఈ విషయం కోసం డిసెంబర్ ఐదు వరకు మనం ఆగాల్సిందే, వెయిట్ చేయాల్సిందే.